హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నానండి. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసుంటుంది. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ వాళ్ళ ఇంటిని ఆల్రెడీ నేను ఫస్ట్, సెకండ్ రెండు పార్ట్లుగా వీడియోస్ పెట్టేస్తున్నాను. వీడియోలో పూజ ఎలా జరిగింది, అమ్మ వాళ్ళ గురించి పరిచయం చేయబోతున్నానండి. ఈ వీడియోలో ఒక అద్భుతం కూడా జరిగిందని చెప్పాను కదండి, అది కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది నైట్ 12:30 అండి టైము. అంటే 12 నుంచి 1 లోపల అనేసి ముహూర్తం పెట్టారనమాట. అందరూ కూడా వస్తారా రారా అని చెప్పేసి కొంచెం ఆలోచించాము. కానీ దేవుడి దయ వల్ల అందరూ వచ్చారండి. అంటే ఇది కొత్త ఇల్లేం కాదండి, ఈ విధంగా గృహప్రవేశము ఇవన్నీ జరగడానికి కూడాను ఇది పాతిల్లేను. పాతింటిని లైట్గా రీమోడల్ చేశాడనమాట. అంటే టైల్స్ అవి వేసి కొంచెం ట్యాప్లు అవి పెట్టాడనమాట. ట్యాపులు లాంటివి లేవండి, షింకులు అవన్నీ కూడాను. ఇప్పుడు షింకులు అట్లాంటివన్నీ బిగించాడు. అంటే చాలా రోజులు మా అమ్మ వాళ్ళు ఈ ఇంట్లో లేరండి. రెంట్కి ఇచ్చేసి మా నానమ్మ వాళ్ళ ఊరు అంటే ఎంగడగిరి దగ్గర మాటముడుగు, ఆ ఊర్లో ఉండారనమాట. ఇప్పుడు ఈ ఇంటిని కూడా రెంట్కి ఇచ్చేసి అక్కడే ఉండాలనేసి వాళ్ళ ప్లాను. దానికోసం అని చెప్పేసి రీమోడల్ చేసి పూజ అయ్యి చేయిస్తే మంచిదే అనే ఉద్దేశంతో గణపతి పూజ చేయించారండి. గణపతి పూజలోనే కడపలి పూజ, కడపలికి కానీ అంతా కూడా చాలా బాగా జరిగింది. ఆ ముహూర్తం పెట్టి పాలై పొంగిచ్చారనమాట మంచి డే చూసి. అందరూ తిరిగారు కానీ నేనైతే లోపలికి వెళ్ళలేదండి. అప్పుడు మాత్రానికి పంతులు అంటే ఆ అన్న మాకు తెలిసిన నేను రమ్మనేసి పిలుస్తున్నాడు, అట్లా ఏం లేదు రా అనేసి. కానీ నేను వెళ్ళలేదన్నమాట. లాస్ట్కి అంటే పాలన్నీ పొంగిచ్చేసిన తర్వాత లోపలికి వెళ్ళాను, పిలిచారనమాట. అంటే అందించడానికండి. నేనైతే ఏం టచ్ చేయలేదు, వాళ్ళే అన్ని పనులు చేసుకున్నారు. ఇంకా మరీ నాన్న బాధపడతాడు అన్న ఉద్దేశంతోనే నేను లోపలికి వెళ్ళాను. కడపలు ఎత్తేటప్పుడు కూడా అండి నేను రానని చెప్పాను. నాన్న ఒప్పుకోలేదు. ఆయన బాధపడతాడు అన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను అనమాట. అన్నిటికీ మ్యాక్సిమం నేను దూరంగానే ఉన్నాను. అంటే తాంబూలాలు ఇచ్చేటప్పుడు కానివ్వండి, అన్నిటికీ దూరంగా ఉండి అందించడం లాంటివి మాత్రానికే చేశాను. అంతా మా అక్కే చూసుకున్నదనమాట. మా నాన్నకి ఇద్దరం కూతుళ్ళు మండి. నేను రెండో అమ్మాయిని, మొదటి అమ్మాయిని చెన్నైలో ఇచ్చారనమాట. నన్ను వచ్చేసి విందూరులో ఇచ్చారు. మా నాన్నకి ఇంతేనండి, కొడుకులు ఎవరూ లేరు. మా నాన్న గురించి చెప్పాలి. మా నాన్న రెండో తరగతి చదివేటప్పుడు సార్ కొట్టాడంటండి మా నాన్నని. కొడితే వాళ్ళ తాతయ్య అంటే మా నాన్న వాళ్ళ తాతయ్య వచ్చి నా మనవన్నే కొడతావా, ఇంక మీదట మా అబ్బాయి స్కూల్కి రాడు, నువ్వేంది చదువు చెప్పేది, మా అబ్బాయికి అసలు చదువుకోవాల్సిన కర్మ ఏంటి అని చెప్పేసి తీసుకొచ్చేసాడంటండి స్కూల్ నుంచి. ఇంకంతే నువ్వు లాస్ట్, ఇంకా స్కూల్కి వెళ్ళనే లేదంట. ఇంకా వాళ్ళ తాతయ్య స్కూల్కి వెళ్ళనీయకుండా గొర్రెల దగ్గరికి పంపించాడంటండి. అంటే మేకలు గొర్రెలు అంటారు కదా, వాటిలో అవి ఉండేటి అంట మా నాన్న వాళ్ళకి, వాటి దగ్గరికి పంపించాడంటండి. మా నాన్న పెద్దోడండి. అంటే మా నానమ్మకి నలుగురు కొడుకులు, నలుగురిలోకి పెద్దోడు మా నాన్న. అందుకని చెప్పేసి మా నానమ్మ సేద్యం అంటే వ్యవసాయం చేయించేదండి. చేదోడు వాదోడుగా ఉండేవాడంట. ఇంకా మొత్తం పొలం పనులు చూసుకోవడము, గొర్రెల్ని బర్రెల్ని మేపడము, ఈ పనులన్నీ చేసేవాడంటండి. చిన్నప్పటి నుంచి కంటిన్యూగా అండి ఏదో ఒక పని, ఈ పొలం పనులేనండి. అప్పట్లో కూలోళ్ళు అట్లా ఉండేటి కాదు, తక్కువ అండి. మొత్తం నానే అన్నీ చేసుకునేవాడంట. నాన్న నానమ్మ ఎక్కువ కష్టపడేవాళ్ళండి. కొద్ది రోజులకి అంటే 17 ఏళ్ళు మా నాన్నకి 17 ఏళ్ళప్పుడు మా అమ్మనిచ్చి పెళ్లి చేశారండి. పెళ్లి చేస్తే మా పెళ్ళిలో ఉంటారు కదండి గెస్ట్లు, వాళ్ళందరూ చెవులు కొరుక్కుంటుండారంటండి. అంటే పెళ్లి కొడుకు ఇల్లరికం వచ్చాడంట, పెళ్లి కొడుకు ఇల్లరికం వచ్చాడంట అనేసి. మా నాన్నకు అర్థం కాక భయపడి వెళ్ళిపోయాడంటండి. అంటే మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. ఏంటి అందరూ ఇల్లరికం అంటున్నారు అని చెప్పేసి పారిపోయాడంటండి. మా నానమ్మ నచ్చజెప్పి ఇల్లరికం పోవాల్సిన కర్మ మనకేంటి, ఏం అవసరం లేదు, ఊరికే నట్ట చెప్పారు, నువ్వేం లేదులే పో అక్కడికి ఉల్లి ఉండు అని చెప్పేసి పంపించిందంటండి నచ్చజెప్పి. నిజం చెప్పాలంటే పాపం మా నాన్న ఇల్లరికమేనండి పంపించింది మా నానమ్మ. కానీ ఆయనకి తెలియలేదనమాట. ఆ వయసులో 17 ఏళ్ళ వయసులో ఏం తెలుస్తుందండి. ఆ రోజు చిన్నప్పటి నుంచి అండి, అంటే 2వ తరగతి ఏ రోజైతే స్కూల్కి పోకుండా మానేసాడో ఆ రోజు నుంచి కూడా మా పెళ్ళిళ్ళు అయిన దాకా కూడా మా నానమ్మల వ్యవసాయమే చూసేవాడండి. ఈయన సపరేట్గా పెట్టుకునేవాడే కాదు. నాన్నకి చిన్నప్పటి నుంచి కష్టాలేనండి. కానీ ఏ రోజు కూడా నవ్వుతూ ఉంటాడండి. బాధ ఉంది అనేసి ఎప్పుడూ చూపించడు, చెప్పడు కూడాను. నవ్వుతా హ్యాపీగా ఉంటాడు. వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. మా నాన్నకి ఏమి ఇష్టం అంటే తినడమా, నిద్రపోవడం ఇవేమి ఉండదు. ఓన్లీ వ్యవసాయం, వ్యవసాయం, వ్యవసాయం అండి. చాలా ఇంట్రెస్టు, చాలా బాగా కలిసి వస్తుంది కూడా అండి మా నాన్నకి. మేము చిన్నప్పుడు అంటే మా పెళ్ళిళ్ళు అయిన దాకా మాకు బర్రెలు అవన్నీ ఉండేటివండి. చాలా బాగా పాలు ఇచ్చేటివి, చాలా కలిసి వచ్చేటివి కూడా. చాలా అంటే 4-5 బర్రెలు ఉన్నా కానీ ఒక పెద్ద క్యాన్ నిండా పోసేవాళ్ళం అండి డిపోకి పాలు. చాలా బాగా కలిసి వచ్చేది. ఇంకా చేయలేక వయసు మీద పడే కొద్దీ బర్రెలు అమ్మేసాడు. నేను చూపించాను కదండి ఖాళీ ప్లేసు ఇల్లు, ఈ ఇల్లేనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట ఇది. ఈ ఇంటికే మా నాన్న వచ్చిందనమాట ఇల్లరికానికి. నానమ్మని నేను అడిగానండి పెళ్ళి అయిన తర్వాత, అంటే నాకు పెళ్ళయిన తర్వాత అడిగాను. రీసెంట్గా చనిపోయిందండి, ఇప్పుడు లేదు. 2 ఇయర్స్ అవుతుంది మా నానమ్మ కాలం చేసి.
నేను మా నానమ్మని అడిగాను, ఇల్లరికం అని చెప్పకుండా ఇల్లరికాన్ని పంపించావు కదా నానమ్మ, అది తప్పు కదా అట్లా చేయడం నువ్వు అని చెప్పేసి అడిగాను. ఎట్లా ఒకటి బతకతారని కదమ్మా అని చెప్పేసి సర్ది చెప్పిందండి నాకు. ఈ ఇంట్లో ఒక అద్భుతం జరిగింది అని చెప్పాను కదండి, అది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, కరెక్ట్గా 1:05 అండి టైము. మేము 12-1 లోపల మాది ముహూర్తం అన్నమాట, అంటే నైట్. అయితే ఈ వీధిలోకి ఎప్పుడూ రాలేదండి. అంటే మెయిన్ రోడ్ నుంచి మాది 5వ ఇల్లు అనమాట. అసలు ఎప్పుడూ ఇన్ని ఆవులు రాలేదండి. ఈ టైంలో ఇన్ని ఆవులు రావడం ఇది ఫస్ట్ టైం అండి. కరెక్ట్గా పాలు పొంగించడము, కరెక్ట్గా ఆవులు రావడం, అంటే ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయినాయి అనమాట. వడ్లు, అలానే అరటిపండు, బెల్లం అన్నీ తినిపించామన్నమాట. అది అందరూ ఏమన్నారంటే ముహూర్త బలము అన్నారండి. అంటే మనం పెట్టిన ఇంటికి ముహూర్తం పెట్టాం కదండి పాలు పొంగిచ్చేదానికి, ఆ ముహూర్త బలం వల్ల ఆ విధంగా జరిగింది అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారండి. చాలా ఆవులు వచ్చేసాయి, వరండాలో దాకా వచ్చేసాయండి. అక్కడంతా సామాను పెట్టున్నామన్నమాట. అక్కడి నుంచి ఇంకా లోపలికి పోనీ లేదు. మెయిన్ వచ్చేసి లోపలంతా కూడా ఆవుల్ని దూడల్ని తిప్పుతారండి. మాకు భయం వచ్చేసి, అంటే వాటికి ఎక్కడ కాలు జారుతాయా పడిపోతాయా అన్న భయంతో మేము వరండాలో దాకే మాత్రానికే రానిచ్చామండి. అవి కంప్లీట్గా లోపలికి రాబోయాయి అన్నమాట. మేము అందుకోసం ఆపేసామన్నమాట. అంటే మొత్తం టైల్స్ వేస్తున్నాడండి నాన్న. అవి జారాయి అనుకోండి, మనకు అవి కొంచెం సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆవులకి ఏమన్నా జరిగినాయంటే మనం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతాం కదా. కానీ బెల్లము, అరటిపళ్ళు అన్నీ తిని ఎక్కువైపోయి వెళ్ళిపోయినాయండి. దగ్గర దగ్గర ఒక 6-7 ఆవుల దాకా వచ్చేసాయండి. అందరూ ఎంత ఆశ్చర్యం, ఈ ఏరియాలోకి ఎప్పుడూ రాని ఆవులు ఈ టైంలో ఇట్లా ఇంట్లోకి నేరుగా ఇంట్లోకి ఎట్లా వచ్చేసాయి అంటే గేటు నెట్టుకొని లోపలికి వచ్చేయండి. మీకు హోమ్ టూర్ చేసేటప్పుడు చూపించాను కదా, దక్షిణం వైపు వాకిలి నుంచి లోపలికి రావాలి కదా వరండా లోపలికి, అట్లా లోపలికి డోర్ని నెట్టుకొని లోపలికి వచ్చేసేయండి ఆవులన్నీ కూడాను. అసలు చాలాసేపు ఉన్నాయన్నమాట. బాగా చాలా థ్రిల్లింగ్గా, అంటే అమ్మవారి అనుగ్రహం లాగా అనిపించిందండి. బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. మా నాన్న అయితే చాలా సంతోషించాడు. మేము మామూలుగా ఆవుని దూడని కూడా తిప్పాలనుకున్నామండి. కానీ కొత్త ఇల్లు ఏం కాదు కదా, పాత ఇంటిని రీమోడల్ చేయడం కదా, అవన్నీ ఎందుకు మళ్ళీ డబ్బులు ఖర్చు, నాన్న దగ్గర కూడా డబ్బులు లేవు అని చెప్పేసి వద్దనుకున్నామండి. ఆ భగవంతుడు మా నాన్న కష్టం చూసి ఆవుల్ని పంపించాడేమో అనేసి నాకు అనిపించింది పర్సనల్గా. యాక్చువల్గా పాపం ఆయన 3 లక్షలు అవుతుంది అనేసి దిగాడండి. పాపం అంతకంటే డబుల్ అయిపోయింది, డబల్ కాదు త్రిబుల్ అయిపోయిందండి. ఏదో కొంచెంగా రీమోడల్ చేద్దాము, షింక్ అయి పెట్టుకుందాము, వాటర్ ట్యాంక్ అయి పెట్టుకుందాము, వయసు అయిపోతుంది కదా, నీళ్ళు అవి మోసుకోవాలన్నా కష్టము అన్న ఉద్దేశంతో షింకు అవి పెట్టుకోవాలా అనేసి ప్లాన్ చేశాడండి. పాపం దిగిన తర్వాత చాలా అయిపోయిందండి. మెయిన్ మేస్త్రి సెట్ కాలేదండి మా నాన్నకి. మేస్త్రి ఏం చెప్పినట్టు వినకుండా ఆయనకి నచ్చినట్టు ఆయన కట్టుకున్నాడు. సగం అలా కూడా డబ్బులు ఎక్కువైపోయినాయండి. మా నాన్న గట్టిగా చెప్పలేడనమాట మాట. ఈయన అనుకున్నది చెప్పలేడు. పనోళ్ళ చేత కూడా అట్లా గట్టిగా చెప్పి చేయించుకోలేడండి. కొంచెం ఆ టైప్ అన్నమాట. ఇదంతా కూడా చిన్న దేవుడు కదండి. ఇది అక్క తెచ్చిందనమాట అండి ఈ ఫోటో. వెంకటేశ్వర స్వామి మా అమ్మ వాళ్ళ కులదైవం అన్నమాట. ఇది పాత ఫోటో అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే పాత ఫోటో. సింగిల్ ఫోటో పెట్టకూడదని చెప్పేసి 2 ఫోటోలు పెట్టారు. వెంకటేశ్వర స్వామి పాదాల ముందు లక్ష్మీదేవి ఉందండి. ఆ ఫోటో తెచ్చింది అక్క, చాలా బాగుంది. గోల్డ్దండి. అంటే నాకు ఇక్కడ వీడియోలు నేను సరిగా తీయలేకపోయాను, అంటే హడావిడిగా ఉన్నాం కదండి అందరూ. అంటే దగ్గర దగ్గర మేము ఒక చాలా సంవత్సరాలు అయిందండి కలిసి ఆ వీధిలో ఉండే వాళ్ళందరినీ కూడా. మేము పెళ్ళిళ్ళు అయ్యాక అసలు అందరినీ కలవడం మానేసాము. అందరం ఒక్కసారిగా కలిసేటప్పటికి చాలా సందడిగా చాలా బాగా అనిపించింది. ఆ టైంలో ఎవరు వస్తారా అని డౌట్ పడ్డాను, కానీ చాలామంది వచ్చారండి. బాగా హ్యాపీగా అనిపించింది. ఆ వీధిలో ఉండే వాళ్ళందరూ నైట్ పొద్దుపోయినా కానీ ఉండి కొంతసేపు కబుర్లు చెప్పుకొని చాలా సరదాగా టైం పాస్ చేశామండి. అందరం తృప్తిగా కబుర్లు చెప్పుకొని బాగా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. కుమారన్న అని చెప్పేసి నాకంటే 3 ఇయర్స్ ఏమో సీనియర్ అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి పక్కనే ఉంటాడనమాట. చాలా ఓపిక్గా నిదానంగా బాగా నీట్గా చేశాడండి. కానీ ముహూర్తం మాత్రం అందరికీ చాలా బాగా అనిపించింది అనమాట. ఏంటి ఒంటి గంట అప్పుడు 12:30 అప్పుడు గృహప్రవేశం అనుకున్నాం, కానీ ముహూర్త బలం మాత్రం ఆవులు రాగానే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. మీకు ఈ ఫుల్ వీడియో కావాలి అంటే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే మీకు హోమ్ టూర్ కావాలి అంటే, ఇంటిని మొత్తం ఒకసారి చూడాలి అనుకుంటే కింద లింక్ ఇస్తాను చూడండి. ఇది 3 పార్ట్లుగా పెట్టున్నానండి. పూజది ఒకటి, పైన ఇల్లు ఒక పార్ట్ పెట్టున్నాను, కింద ఇల్లు ఒక పార్ట్ పెట్టున్నాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.